అహల్య బట్టలు తడిచిపోయాయి వర్షం వల్ల అని గౌతమ్ వచ్చి వాళ్ళ చెల్లిని అడుగుతూ ఉంటారు. అవునా, ఇదిగో నా పెళ్లి చీర, ఇదిగో నా శోభనం చీర, ఇది నా 16 రోజుల పండగ చీర, ఇదిగో నా చావు, నా శాద్దం, తీసుకో, తీసుకెళ్ళి నీ పెళ్ళానికి తగలెట్టుకో అని చాలా కోపంగా శ్రావ్య అంటూ ఉంటుంది. గౌతమ్ మాత్రం మౌనంగా చూస్తూ ఉంటారు. అరే కన్నీళ్ళు రాకుండా కాపాడుకున్న చెల్లిని రక్త కన్నీళ్ళు తెప్పిస్తున్నా కదా, నువ్వు బాగుపడవు, నువ్వు సర్వనాశనం అయిపోతావు అని చెప్పి శ్రావ్య శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా అది చూసి ఇంకా వాళ్ళ అక్క వస్తూ ఉంటుంది. చెల్లి ప్రేమ చూపించుకుని పర్లేదు, కనీసం జాలిని చూపించే పరిస్థితిలో ఉన్నావంటే చి అని చెప్పి చాలా కోపపడుతూ గౌతమ్ వాళ్ళ అక్క మొహం మీద తలుపేసి కోపంగా వెళ్ళిపోతుంది. అదంతా చూసి ఇంకా అహల్య కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంకా గౌతమ్ మాత్రం ఇంకా ఏం మాట్లాడు, ఇంకా చాలా బాధపడుతూ ఇంకా తన గదిలోకి వెళ్తూ ఉంటాడు. సడన్గా అక్కడ చీరలు ఉంటాయి. ఇదేంటి చీరలు ఎవరు పెట్టాడు అని చెప్పి గౌతమ్ టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. కానీ తనకేం అర్థం కాదు. అప్పుడే గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ పెట్టడం చూస్తూ ఉంటాడు. ఇంకా సుభద్ర కామ్గా చీరలు పెట్టి తన రూమ్కి వెళ్ళిపోవడం గౌతమ్ గమనిస్తాడు. ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ అమ్మని అలాగే చూస్తూ ఉంటాడు. అతిథిని చూసి అతిథి ఫ్యామిలీ అంతా చాలా బాధపడుతూ ఉంటారు. అసలు గౌతమ్ ఇలా చేస్తా చెప్పి అనుకోలేదు అని అతిథి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. పోయే కాలం వచ్చింది, నా కూతురికి ఇంత గతి పట్టించినాడు, నేను ఊరికే వదులుతాను, వాడు అంతు చూస్తాను, నా పేరు యామిని కాదని చెప్పి ఆయాసపడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో గౌతమ్ చేశాడో అది తెలుసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు ఏం తెలుసుకోవద్దు అని అతిథి వాళ్ళ నాన్న అనగానే, ఇదిగో ఏంటికి తెలిసినది, అతిథికి ఇలా జరగకూడదు కదా, దానికి తగిన శిక్ష పడాల్సిందే గౌతమ్కి అని అతిథి వాళ్ళ అన్నయ్య అరుస్తూ ఉంటాడు. ఇదిగో మనుషులు చచ్చుకుంటే టైం కాదు, ఆగు అని చెప్పి అతిథి వాళ్ళ నాన్న ఆపుతూ ఉంటారు. మీ కూతురు రిపోర్ట్స్ వచ్చాయి, డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పి నర్స్ వచ్చి పిలుస్తుంది. నందు ఇక్కడ ఉండని చెప్పి యామిని అంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ ఒకసారిగా అతిథి వాళ్ళ నాన్న ఆగి, రే నువ్వు ఉండొద్దురా, మళ్ళీ అతిథికి స్లో వచ్చిందనుకో మళ్ళీ నీతో గొడవ చేస్తుంది, వచ్చేయ్ అని చెప్పి అతిథి వాళ్ళ నాన్నగారు అంటూ ఇంక వెళ్తూ ఉంటారు. అందరూ వెళ్ళాక అతిథి ఒకసారి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇంకా లేచి చాలా ఆవేశపడుతూ ఉంటుంది. అతిథి బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా నర్స్ రావడం చూసి ఆగి కావాలని చెప్పి తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అక్కడ మూల ఏదో ఉంది చూడండి. అతిథి బయటకు వచ్చి ఇంకా డోర్ వేస్తుంది. ఇంకా నర్స్ ఇంకా డౌట్ వస్తుంది. తలుపు తీయండి తలుపు తీయండి చెప్పి అరుస్తుంది. ఇంకా అతిథి తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే బయటకు వెళ్ళాలని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇంకా ఎవరు చూడకుండా అతిథి ఇంకా తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడే కాంపౌండర్ వస్తూ ఉంటారు. ఏంటి ఏమైంది అని చెప్పి ఇంకా నర్సుని అడుగుతూ ఉంటాడు. డోర్ తీయండి అని చెప్పి నర్స్ ఇంకా డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంకొకసారి బయటకు వస్తుంది. ఈ ఆమె తన కూతురికి ఏమైంది, అసలు రిపోర్ట్స్ ఏమొచ్చని చెప్పి టెన్షన్ పడుతూ ఇంకా డాక్టర్ ఏం చెప్తానని చెప్పి వింటూ ఉంటారు. రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, బీపీ ఒకటి చాలా హైలో ఉంది, మెంటల్ డిస్టర్బ్ అయింది కదా, తను బాగా చూసుకోవాలి మీరు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. కొన్ని రోజులు తను బయటికి వదలబాకండి, ఇలా జరిగినప్పుడు బయట వాళ్ళ పలకరింపు అలాగే ఓదార్పు ఇంకా మానసికంగా చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది, ప్రమాదం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళు చూసారు కదా మీ అబ్బాయి విషయంలో ఏం జరిగిందో అని గుర్తు చేస్తూ ఉంటారు.
డాక్టర్ డాక్టర్ అతిథి నన్ను రూమ్లో పెట్టేసి వెళ్ళిపోయింది అని చెప్పి నర్సుల మాటలు ఒకసారి డాక్టర్ సహా ఆమెని టెన్షన్ పడుతూ ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా అతిథి రూమ్లో ఉండదు. అతిథి అదే చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏడకి వెళ్ళింది అని చెప్పి కంగారు పడుతూ ఇంకా అందరూ బయటకు వస్తూ ఉంటారు. ఇంకా అతిథి బయటకు వెళ్ళిపోయింది తప్పించుకుని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అతిథి అప్పుడే ఇంకా బయటకు వచ్చి ఇంకా చూస్తూ బయటకు వచ్చి అతిథి ఇంకో బిజీగా ఫోన్ మాట్లాడి చూస్తూ ఉంటారు. ఇంకెలాగైనా బైక్ కావాలని చెప్పి ప్లాన్ వేసి, ఏమండి మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మని చెప్పేసి అనగానే లోపలికి వెళ్తాడు. అప్పుడే ఇంకా అతిథి ఇంకా బైక్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఏ నా బైక్ బైక్ అని చెప్పి అబ్బాయి బయటకు వచ్చి అరుస్తుంటాడు. అప్పుడే ఇంకా నందు యామిని ఇంకా చాలా కంగారు పడుతూ అసలు తన గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు అటువైపు వెళ్ళింది అని చెప్పి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. అవునా అని చెప్పేసి ఇంకా నందు యామిని ఇంకా అతి వాళ్ళ నాన్నగా పరిగెడుతూ ఉంటారు. ఇంకా ఎక్కడికి వెళ్ళింది చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. అందరూ ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అసలు ఎవరు అసలు నా బండి దొంగతనం చేసింది అని చెప్పి అక్కడ ఉన్న అతను అంటూ ఉంటారు. నాకు తెలీదు అని చెప్పి హాస్పిటల్ స్టాఫ్ అనగానే సీసీ ఫుటేజ్ చెక్ చేయండి, ఆ అమ్మాయి గులాబీ రంగు చీర కట్టుకుంది అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఉంటారు. అప్పుడు ఇంకా యామిని విని టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను పోలీస్ కేసు పెడతా అని చెప్పి ఆ అబ్బాయి అనిపోతుంటారు. ఏమండి ఏమనుకోదు, మీరు చూసిన అమ్మాయి గులాబీ రంగు పట్టుచీర కట్టుకుందా అని చెప్పి అతిథి వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటారు. ఎవరు అమ్మాయి మీకు ఏమవుతుంది అని చెప్పి అనగానే, సారీ ఏమనుకుంటాను మా అమ్మాయి, మీ పోలీస్ కంప్లైంట్ ఏమొద్దు, మీ బండి తీసుకొచ్చే బాధ్యత నాది అని ఇంకా అతిథి వాళ్ళ నాన్న అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సరే చెప్పి కామంటారు యామిని. అతిథి తన స్కూటీ తీసుకుని వెళ్ళిందంటే ఎక్కడ వెళ్ళిందో ఏమైందో ఏంటని చెప్పేసి ఇంకా అతిథి వాళ్ళ నాన్న మాట యామిని సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంది. ఆలోచన పడుతుంది. అక్కడేమో బంగారాజుని కిడ్నాప్ చేసుకుని తీసుకొస్తూ ఉంటాడు. అరే బంగారాజు నా బంగారం ఎక్కడా అని చెప్పి బుల్లబ్బాయి అడగ, నిజంగా నాకు తెలీదు అని చెప్పి బంగారాజు మాటలకి అరకోటర్ కోసం ఇదిగో ఎన్ని అబద్ధాలు చెప్తావు అయినా సరే ఎన్నాళ్ళుగా సాగుతున్న బంగారం మిద్ర బాండింగ్ నాకు తెలుసురా, ఇదిగో అయినా అది ఎక్కడుందో నీకు తెలియదంటే నేను నమ్మాలి ఏంటి చెప్పు అని చెప్పి అదే పనిగా చాలా గట్టిగా బుల్లబ్బాయి అడుగుతూ ఉంటారు. ఇదిగో వీడు చాలా గట్టిగా ఉన్నాడు ఏం చెప్పట్లా అని చెప్పేసి బుల్లబ్బాయి మనిషి అనగానే వదిలేస్తాను ఏంటి ఎలాగైనా తెలుసుకుంటా అని చెప్పేసి ఇదిగో వీడిని బంధించి కొడితే వాడే అని నిజాలు చెప్తారు అని చెప్పి బుల్లబ్బాయి అంటూ ఉంటాడు. ఇంకా బంగారాజు కిడ్నాప్ చేస్తుంటారు. అరే నాకు నిజంగా తెలీదు అని చెప్పి అన్నా సరే వినిపించుకోకుండా రౌడీలు అదే పనిగా బంగారాజుని కొడుతూ ఉంటారు. అరే నాకు నిజంగా తెలీదు తెలీదు అని చెప్పి బంగారాజు చెప్పినా సరే బుల్లబ్బాయి నమ్మడు. అదే పనిగా బాదుతూ ఉంటారు. అరే నిజంగా నాకు తెలీదు, వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు ఇంకా తిరిగి రాలేదు, నువ్వేగా వాళ్ళ వెనకాలలో నీకే తెలియాలి అని చెప్పి బంగారాజు నిజం చెప్పినా సరే బుల్లబ్బాయి వినడు. ఇదిగో మా అమ్మ అసలు మేనకోడలు ఎక్కడా ఎక్కడా అని చెప్పి బంగారు మాటలకు ఒక్కసారిగా బుల్లబ్బాయికి చాలా కోపం వచ్చి బంగారాజు గొంతు పట్టుకుని నొక్కుతూ ఉంటాడు. నిజంగా నాకు తెలీదు అని చెప్పి ఇదిగో బంగారాజు అన్న మాటలకి ఇదిగో అది వయసుకు వచ్చినప్పుడు నేను కుక్కలు ఎదురు చూస్తున్నాను కదా, ఇదిగో వాళ్ళు కన్ను కప్పి పారిపోయారు వదిలేస్తాను అనుకుంటున్నావా, ఇదిగో ఇదిగో నేను దాన్ని చంపేస్తాను కానీ నేను చచ్చినా దాన్ని మాత్రం వదలను అని చెప్పేసి బుల్లబ్బాయి అంటూ ఉంటాడు. ఇంకా బంగారాజు భయపడుతుంటాడు. ఇదిగో వీడికి పచ్చి మంచి కూడా ఇవ్వదు, రోజు 3 పూటలు కూడా ఇదిగో ఇదిగో ఆకలి దెబ్బలు లాగా ఇవ్వాలి, ఇదిగో వీడి కోసం నా బంగారం ఎలాగైనా పరిగెట్టుకుంటూ రావాల్సిందే అని చెప్పి ఇదిగో వాడు వెనకాలే ఒక కాపలా పెట్టండి, దాని గురించి కూడా అన్నీ తెలుసుకోండి అని చెప్పి బుల్లబ్బాయి అదే పనిగా భయపెట్టిస్తూ ఉంటాడు. ఇంకా బంగారు భయపడుతుంటారు. ఇదిగో చూడు నా బంగారు చేప చెక్కాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పి భయపెట్టిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఫోన్ వస్తూ ఉంటుంది. ఇదిగో అన్న బాస్ ఫోన్ చేసని చెప్పి బుల్లబ్బాయికి చెప్తూ ఉంటాడు. ఇంకా చెప్పగానే వీడేంటి పద పద ఫోన్ చేస్తాడని చెప్పేసి అసలు నా బంగారం మీద ఇదిగో నాకంటే వీడికి ఇంట్రెస్ట్ ఎక్కువైంది, అసలు ముందు వీడిని కనిపెట్టి వీడిని వేసేయని చెప్పి బుల్లబ్బాయి చిరాకు పడుతూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటని అడుగుతూ ఉంటారు. ఇదిగో అహల్య సంగతి ఏమైంది అని చెప్పి అదే బాస్ అడుగుతూ ఉంటాడు. ఇదిగో ఇప్పుడే వాళ్ళ మేడం పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తాను బాస్. బుల్లబ్బాయి అనగానే ఇదిగో ఇంట్రాగేషన్ కాదు ఎంక్వైరీ చేస్తా చెప్పేసి బుల్లబ్బాయి మనిషి అంటూ ఉంటాడు. అదే అదే 2 రోజులు బంగారం అక్కడ పట్టేస్తా అని చెప్పి బుల్లబ్బాయి అనగానే ఏ బంగారం అనుకో ఊరుకోను, ఇదిగో అహల్య ఎక్కడున్నా నువ్వు తీసుకురావాల్సిందే అని చెప్పి బాస్ ఆర్డర్ వేస్తూ ఉంటాడు. ఇక బుల్లబ్బాయి భయపడుతూ ఉంటాడు, తీసుకొస్తా అని ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. వీడేంటి నా బంగారం నేను బంగారం అంటే వీడి ఫీల్ అయిపోతాను చెప్పేసి బుల్లబ్బాయి అనగానే ఏమో మనకే అర్థం కావట్లేదు, అసలు మనకు తగ్గాలి ముందు పట్టుకోవాలి అని చెప్పి బుల్లబ్బాయి మనిషి అనగానే తగ్గుతా తగ్గుతా నా బంగారం దొరకాలి అప్పుడు చెప్తా వీడి సంగతి. ఏ బంగారం విన్నావు కదా నీ మేనకోడలు రావాల్సిందే అని దొరకాలి, ఇదిగో ఇదిగో నాకు పెళ్ళి అయిందనుకో నా పెళ్ళంలా ఉంటుంది, అదే వీడికి దొరికిందనుకో అసలు నువ్వే ఊహించుకో అని చెప్పి ఇంకా బుల్లబ్బాయి అన్న మాటలకి బంగారాజు భయపడుతూ ఉంటాడు. ఇదిగో ఏమో నా ఒకటి తెలీదు అని చెప్పి బుల్లబ్బాయి భయపెడుతుంటాడు. ఇంకా బంగారాజు భయపడుతూ ఉంటారు. అక్కడ అర్జున్ ఫ్యామిలీ అంతా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. గౌతమ్ ఎందుకు చేశాడో అర్థం కాదు. పదే పదే అహల్యని తన భార్య అంటూ తట్టుకోలేకపోతూ ఉంటారు. అసలు చిన్నప్పుడు అతిథిని ప్రేమించి అసలు ఈ అమ్మాయిని ఎలా తీసుకొచ్చాడు ఎలా పెళ్లి చేసి చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. అతిథి ఏమో గౌతమ్ అసలు తను ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని చెప్పి అడగడానికి చాలా ఆవేశంగా ఇంటికి రావడం సిద్ధమవుతూ ఉంటుంది. ఇంకా యామిని కూడా అతిథి నాకు తెలిసి గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి అనుకుంటూ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. పదే పదే సుభద్ర కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఏమవుతుందో అర్థం కాదు. అసలు మేము ఎవరు యాక్సెప్ట్ చేయకపోయినా సరే అసలు గౌతమ్ తనే స్వయంగా హారతి తీసుకొచ్చి తేవడం తట్టుకోలేకపోతుంటారు. అప్పుడు ఇంకా భానుమతి బయటకు వస్తుంది. గౌతమ్ ఇంకా అహల్య కోసం ఇంకా తనే దగ్గరుండి ఇంకా వంటగదిలోకి వెళ్ళి ఇంకా వంట చేస్తూ ఉంటాడు. అదంతా షాక్ అవుతూ ఉంటారు. అసలు మా గురించి ఏం పట్టించుకోకుండా తన భార్య గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ కోపడుతుంటారు. అలాగే బాధగా చూస్తూ ఉంటారు. ఇంకా భానుమతి ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకా సుభద్రకు ఇంకా చాలా కోపం వస్తుంటుంది. ఇంకా గౌతమ్ వంట చేయడం తట్టుకోలేకపోతున్నాడు. కానీ ఇంకా ఏం చేయలేక అలాగే బాధ చూస్తుంటారు. గౌతమ్ కూడా ఇంకా ఏం పట్టించుకోకుండా అహల్య కోసం వంట చేస్తూ ఉంటాడు. వంట చేసి తనే స్వయంగా ప్లేట్లో వడ్డించుకొని ఇంకా తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా అర్జున్ ప్రసాద్ కూడా చాలా కోపం ఇంకా ఏం మాట్లాడి అలా చూస్తుంటారు. గౌతమ్ మాత్రం ఎవరి గురించి పట్టించుకోకుండా తన భార్య కోసం వంట చేసి చెప్పేసి ఇంకా అందరు కూలిపోతూ ఉంటారు. ఇంట్లో అందరికీ ఒకరితో ఒకరు కోపం వస్తూ ఉంటారు. చూసారా చూసారా ఇంట్లో ఏం జరుగుతుందో, అసలు మనుషులందరూ మనశ్శాంతి లేకుండా కన్నీళ్ళు మింగుతుంటే మీరంతా చావండి, నాకు నా పిల్ల ముఖ్యం చెప్పి ఆవిడ గారికి పరణం పట్టుకెళ్తున్నాడుగా అని చెప్పి గౌతమ్ అక్క చాలా ఆవేశంగా తిడుతూ ఉంటుంది. ఇంకా అర్జున్ ఇంకా ఏం మాట్లాడలేక బాధపడి చూస్తూ ఉంటారు. ఏం నాన్న ఏం మాట్లాడవేంటి అని చెప్పి నిలదీస్తూ ఉంటారు. ఏం మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఇదిగో అయినా ఇప్పుడు కొడుకుతో మాట్లాడచ్చు, ఇప్పుడు వాడు తన భార్యకి భర్తగా ఉన్నాడు కదా, ఇప్పుడు ఏమని మాట్లాడాలని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇంకా ఎవరు ఏం మాట్లాడలేక అలా చూస్తూ ఇంకా బాధపడుతూ ఉంటారు. ఇంకా అర్జున్ ఇంకా ఏం మాట్లాడలేక బాధ తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అహల్య పదే పదే ఇందిర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి తను పోలీసా అని చెప్పి అనుకుంటూ చూడడం, అలాగే ఇందిర కూడా అహల్యని ఊర్లో ఉండి చూడడం, అలాగే తను ఇక్కడ రావడం, అలాగే అహల్యల బావకు మాట్లాడడం పెళ్ళి అని చెప్పేసి అనడం, ఇందిర మాట ఇవ్వడం అంతా ఇంక గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా బాధపడుతుంది. అనుకోకుండా గౌతమ్తో పెళ్ళి అవడం, మెడలో తాళి చూడడం తట్టుకోలేకపోతుంది. ఇంకా ఇందిర ఇంకా చాలా సంతోషపడి తను ఎత్తుకోవడం అంతా గుర్తెచ్చుకుంటుంది. అనుకోకుండా ఇంద్ర తను వదిలి వెళ్ళిపోవడం తట్టుకోలేకపోతుంది. హాలి ఒకటి తర్వాత అన్ని గుర్తెచ్చుకుని కుమిలిపోతూ ఏడుస్తుంటుంది. గౌతమ్ సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంది. ఇంకా తన కోసం భోజనం తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా అలాగే చూస్తున్నాడు. ఎలాగైనా సరే అహల్య భోజనం పెట్టాలి అని చెప్పి అహల్యని పిలిచి ఇంకా భోజనం చేయండి అని చెప్పి ఎదురుగా పెడుతూ ఉంటాడు. కానీ అహల్య మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కుమిలిపోతూ ఉంటుంది. గౌతమ్ సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంది. అహల్య కూడా అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఏదైనా తలుచుకుంటుంది, అసలు నాకు ఆకలి వేయట్లేదు గౌతమ్ గారు, నన్ను ఇదిగో నా బిడ్డను కాపాడటానికి కోసమే కదా నేను చేసిన ఈ త్యాగానికి ఆనందపడాలో, అసలు బాధపడాలో అర్థం కావట్లేదు, అందరితో అవమాన పడుతున్నారు కదా, బాధపడాలో అసలు ఏం అర్థం కావట్లేదు. అహల్య ఏడుస్తుంది. కానీ గౌతమ్ మాత్రం ఇంకా ఏం మాట్లాడలేక అహల్య అలా చూస్తూ కుమిలిపోతూ ఉంటాడు. భోజనం చేయమని చెప్పి చెప్తూ ఉంటాడు.